హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel అమ్మమ్మ చేతి వంటలు. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ ఎంతో హెల్తీగా, టేస్టీగా అండ్ తక్కువ టైంలోనే ప్రిపేర్ అయిపోయే గోధుమ పిండి స్వీట్ బోండాలండి. ఈ విధంగా పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్గా తయారు చేసి పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు అండ్ హెల్త్ వైజ్ కూడా చాలా హెల్దీ అయిన ఈ గోధుమ పిండి బోండాలను ఎలా తయారు చేయాలో ఈరోజు చూద్దాం. ముందుగా ఈ రెసిపీ కోసం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులోకి హాఫ్ కప్ తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. అందులోనే హాఫ్ కప్ వాటర్ వేసుకొని ఈ బెల్లం అంతా బాగా మెల్ట్ అయ్యేంత వరకు బెల్లాన్ని కరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి హాఫ్ కప్ ఎండు కొబ్బరి పలుకులు, రెండు ఇలాచీలను వేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి వన్ కప్ గోధుమ పిండిని వేసుకోవాలి. ఈ వన్ కప్ గోధుమ పిండిలో మనం ముందుగా కరిగించి పక్కన పెట్టుకున్న బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకొని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఎక్కడ ఉండలనేది లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బెల్లం వాటర్ అంతా ఈ గోధుమ పిండిలోకి కలిసేంత వరకు బాగా మిక్స్ చేసుకొని అందులోకి వన్ పించ్ సాల్ట్ వేసుకోవాలి. అందులోనే పావు టీ స్పూన్ కుకింగ్ సోడా వేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఎండు కొబ్బరి యాలకుల పొడిని వేసుకొని ఇదంతా ఈ పిండిలోకి బాగా మిక్స్ అయ్యేంత వరకు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పిండిని బోండాల్లాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా చిన్ని చిన్ని బోండాల్లాగా వేసుకోవాలి. ఈ విధంగా ప్యాన్కి సరిపడినన్ని బోండాలను ఒక్కొక్కటిగా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బోండాలను మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవడం వలన బోండాలు లోపలి వరకు ఫ్రై అయ్యి చాలా టేస్టీగా కమ్మగా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత ఈ బోండాలను తీసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే విధంగా మిగతా పిండిని కూడా చిన్ని చిన్ని బోండాల్లాగా వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా మంచి కలర్లోకి ఫ్రై అయిన తర్వాత ఈ బోండాలన్నిటినీ తీసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా తక్కువ టైంలో ప్రిపేర్ అయిపోయే గోధుమ పిండి స్వీట్ బోండాలు రెడీ. మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి ఎలా వచ్చినాయో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోల్ని కొత్త వారు ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.